మనము రాళ్లకి, రప్పలకి, అతీంద్రియ శక్తులకి, పిల్లల్లో మతాన్ని, ముఖ్యంగా ఆ రకమైనటువంటి లౌకిక రాజ్యాంగ నైతిక సూత్రాల్ని పిల్లల్లోకి మనం వాళ్ళ నరాల్లోకి బట్టవాడ చేయాలి. ఎవరు దేశభక్తులు, ఎవరు నిజమైన దేశభక్తులు అంటే ఎవరైతే రాజ్యాంగ నైతిక సూత్రాలను ఆచరిస్తారో జీవితంలో, ఎవరైతే కాన్స్టిట్యూషనల్ మొరాలిటీని బోధిస్తారో పాఠంగా, వాళ్లే దేశభక్తులు. కాబట్టి ఆ కాన్స్టిట్యూషనల్ మొరాలిటీ మనందరం విద్యార్థులకు బోధించాల్సిన అవసరం ఉంది. మూర్ఖపు రాతల్ని, అది విశ్వాసం మాత్రమే. నేను సంస్కృత కళాశాలలో చేరిన 10వ రోజు నాకు ఒక శ్లోకం చెప్పారు. సంగీతమపి సాహిత్యం సరస్వత్యా స్తనద్వయం ఏకమాపాత మధురం అన్యదాలోచనామృతం. అంటే అర్థమైంది సార్ అంటే ఏం లేదురా అరే కోటేశు, సంగీతము సాహిత్యము సరస్వతీదేవి యొక్క గుండెలు. ఒక గుండెలోంచి సంగీతం వస్తుంది, ఒక గుండెలోంచి సాహిత్యం వస్తుందిరా. అట్నా సార్, వామ్మో వా అని మేము యా కుందేందు తుషారహార అని సరస్వతీదేవి ప్రార్థన చేసుకునేవాడు సంస్కృత కళాశాలలో. కానీ నేను సెంట్రల్ యూనివర్సిటీలో చదువుకున్న తర్వాత నేను సామాజిక దళిత బహుజన ఉద్యమాల అంబేద్కర్ని, ఫూలేని, సావిత్రిబాయి ఫూలేని, పెరియార్ని, నారాయణ గురు, ఈ భావజాలం వచ్చిన తర్వాత నాకు అర్థమైంది, సంగీతానికి సాహిత్యానికి సరస్వతీదేవికి సంబంధం లేదు, అదొక విశ్వాసం మాత్రమే. విశ్వాసాన్ని గౌరవిద్దాము, కానీ నమ్మకం నిజం తెలుసుకోండి. సంగీతము సాహిత్యము పొలాల్లో పనిచేసే పేదల చెమట బిందువుల్లోంచి పుట్టాయి అని అర్థమైంది. చదువుకున్నది ఒకటి, నేను తెలుసుకున్నది ఒకటి. అందుకనే నేను అది నా మనసులో ఉంది, అమ్మ ఎంత దుర్మార్గాన్ని ఇలా డైవర్ట్ చేశారు, అంత డైవర్షనే ఉంటుంది, మొత్తం డైవర్షన్. అంటే స్పిరిచువలైజ్ చేస్తారు. అది బౌద్ధమై, అది బైబిల్ అయినా, అది భగవద్గీత అయినా, అది ఖురాన్ అయినా. నాకు అర్థమైంది, అందుకని నేను రాశాను, సంగీత సాహిత్యాలు నా చెమట బొట్టు కన్న బిడ్డలు అని రాశాను. అంటే శ్రమజీవుల చెమటలోంచి వచ్చాయి. దాశరథి మీ అందరికీ తెలుసు, పేరు విన్నారు. నా తెలంగాణ కోటి రత్నాల వీణ అనే ఒక అద్భుతమైన నినాదాన్ని ఈ దేశానికి ఇచ్చినటువంటి, ఈ నేలకు ఇచ్చినటువంటి మహాకవి దాశరథి కృష్ణమాచార్య.
14 ఏళ్ళకే తన బ్రాహ్మణ సరిహద్దుల్ని తెంచుకొని, అంటే ఎంత సంప్రదాయ కుటుంబం అంటే దాశరథి మడిగట్టుకుంటే సంస్కృతంలో మాట్లాడాలి, వాళ్ళ నాన్న ఒప్పుకునేవాడు కాదు. అంత శుద్ధ సంప్రదాయ నేపథ్యంలోంచి వచ్చిన దాశరథి తర్వాత ఆ బంధనాలు తెంచుకొని సమాజంలోకి చొచ్చుకుపోయాడు, జీవితపు సన్ననంలోకి వెళ్ళిపోయాడు. నా తెలంగాణ కోటి రత్నాల వీణ నినాదం ఇచ్చాడు. ఆయన ఒక మాట చెప్పాడు, నేను నా విద్యార్థులకు చెప్తా ఉంటాను. ఆయన ఏమన్నా అంటే ప్రసాదం ఎక్కడ ఉంటుంది అని ప్రశ్న వేశాడు. ప్రసాదం ఎక్కడ ఉంటుంది? విద్యార్థులు అడుగుతారు, ఏ ప్రసాదం మా దగ్గర యాదగిరిగుట్టలో ఉంటుంది సార్, ప్రసాదం తిరుపతిలో ఉంటుంది సార్, ప్రసాదం చర్చిలో ఉంటుందా, ప్రసాదం మసీదులో ఉంటుంది సార్, రకరకాలు చెప్తారు. అరే బాబు, అది ఉంటే ఉండదు, అది విశ్వాసం, అది నమ్మితే నమ్మండి రా, కానీ నిజం ఉందిరా, అది దాశరథి చెప్పాడు రా. ప్రసాదం చర్చిలో ఉండదు, ప్రసాదం మసీదులో ఉండదు, ప్రసాదం గుడిలో ఉండదు, ప్రసాదం పేదవాడి చెమట బొట్టులో ప్రసాదం ఉంటుంది అన్నాడు. పూర్వపక్షం చేశాడు మొత్తం. ఈ రకమైన శ్రమతత్వాన్ని, ఈ రకమైన హేతుబద్ధతని, ఈ రకమైన శాస్త్రీయ విద్యా దృక్పథాన్ని, ఈ రకమైన నైతిక దృక్పథాన్ని మనం చెప్పాల్సిన అవసరం ఉంది. ముఖ్యంగా ఇందాక దాంట్లో మహనీయుల అడుగు జాడలు అని ఒక కార్యక్రమం చూశాను. చాలా అద్భుతమైన కార్యక్రమం. మీరు ఒక గంట బోధించే కంటే ఒక గొప్ప మహానుభావుడి జీవితం గురించి చెప్పండి. ఒక మహాత్మా గాంధీ, ఒక జవహర్లాల్ నెహ్రూ, ఒక డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్, వాళ్ళ జీవితం గురించి చెప్పండి. అవరోధాలను అధిగమించి జీవించే ఉదాత్తమైన సంస్కారం పిల్లవాడికి అలవడుతుంది. ఒక విద్యార్థి, మహర్ విద్యార్థి, మాస్టారు బోర్డు మీద లెక్క వేశాడు. ఆ ఆన్సర్ చెప్పాలి, ఎవరున్నా మీరు, మీలో ఎవరైనా ఉంటే మాకు తెలియదు సార్ అన్నాడు. వెనకాల మట్టిలో ఇసుకలో అక్షరాలు దిద్దుకుంటున్నాడు ఒక మహర్ విద్యార్థి. అతను చెయ్యెత్తాడు, నేను చెప్తానని వస్తున్నాడు బోర్డు వైపుకి. అందరూ లేచారు. ఆ మహర్ విద్యార్థి బోర్డు తాకితే బోర్డు వెనకాల ఉన్న మా టిఫిన్ బాక్సులు మలినమైపోతాయి, బోర్డులో గుండా దూరి అంటరాంతనం బాక్సుల్లోకి పోతుంది. కాబట్టి ఆ మహర్ విద్యార్థి బోర్డు తాకటానికి వీలు లేదు అని చెప్తే ఆ గురువు వాళ్ళని సముదాయించి అరే చెప్తే అప్పుడు ఆ మహర్ విద్యార్థి వచ్చి బోర్డు మీద లెక్క చేశాడు. బోర్డు మీద రాసే అర్హత లేని ఒక మహర్ విద్యార్థిని రాజ్యాంగం రాసే స్థాయికి ఎందుకు ఎదిగాడో చెప్పండి.
బోర్డు మీద రాసే అర్హత లేదు ఒక లేదు. ఆయన దగ్గర రాజ్యాంగం, ఆయన అన్నాడు బాబాసాహెబ్, Hindus want a epic, హిందువులకి ఒక భారతం కావాల్సి వచ్చింది. They went to Shudra Valmiki. Savarna Hindus want a constitution, they went to me. నా దగ్గరకు వచ్చారు వాళ్ళు, వాళ్ళు శూద్రుడి దగ్గరకు వచ్చారు నాకు మళ్ళీ వాళ్ళు. అలా అవరోధాలను అధిగమించే ధీరోచితమైన తత్వాన్ని విద్యార్థులకు చెప్పాలి. తండ్రి సెల్ ఫోన్ రీఛార్జ్ చేసుకోవడం కోసం 50 రూపాయలు ఇవ్వలేదని ఆత్మహత్య చేసుకునే పిల్లవాడికి నువ్వేం పాఠం చెప్తావు? పక్క పక్కనే ఉండి చెల్లి అక్క టీవీ చూస్తున్నారు. టీవీ చూస్తూ నాకు ఇష్టమైన క్రికెట్ మ్యాచ్ చూడాలి, నాకు రిమోట్ ఇవ్వు, నేను ఇవ్వను, నేను సినిమా చూస్తాను, నాకు ఇవ్వు రిమోట్, నేను ఇవ్వను, నాకు ఇవ్వు, నేను ఇవ్వను. కట్ చేస్తే పక్క రూమ్లోకి వెళ్ళి ఫ్యాన్కి ఊరేసుకుంది చెల్లెలు. రిమోట్ ఇవ్వలేదని ఆత్మహత్య చేసుకుని, రీఛార్జ్ చేయించలేదని నూనుగు మీసాల నూతన యవనంలో ఆత్మహత్య చేసుకొని, పరీక్షల్లో ఫెయిల్ అయ్యామని 10th results, intermediate results, EAMCET results వస్తే విజేతల ఫోటోలు పక్కనే ఉంటాయి, ర్యాంక్ రాలేదని చనిపోయిన వాళ్ళ ఫోటోలు పక్కనే ఉంటాయి. ఓటమిని ఎంజాయ్ చేసే ఉదాత్త గుణాన్ని నా విద్యార్థులకు నేర్పండి అన్నాడు అబ్రహాం లింకన్. విద్యార్థులు అబ్రహాం లింకను ఆయన అంత బిజీగా ఉండి టీచర్కి, ఉపాధ్యాయుడికి లేఖ రాశాడు. ఒక అద్భుతమైన కరికులం ఇచ్చాడు లేఖలు. లేకంటే నువ్వు బాగున్నావా నేను బాగున్నావా అని కాదు, నా పిల్లాడికి బాగా చెప్తున్నావు ఇది కాదు, పిల్లాడికి ఏ రకమైన కరికులం పాఠం ఉండాలనో ఉపాధ్యాయుడికి ఉత్తరం రాశాడు. మీరు యూట్యూబ్లో లేదా గూగుల్లో అబ్రహాం లింకన్ లెటర్ అంటే తెలుసు. విద్యార్థికి స్వేచ్ఛగా ఒక పక్షిలాగా ఎగిరే స్వేచ్ఛాయుతమైన ఆలోచనను విద్యార్థికి నేర్పండి. గుట్టల్లో ప్రకృతిలో అలవోకగా తిరిగే ఆనందాన్ని విద్యార్థులకు నేర్పండి. ఎందుకు అంజన్న విద్యార్థుల్ని ఉపాధ్యాయులను తీసుకుని హిమాలయాలకు, ఎందుకు పొలాల్లోకి, ఎందుకు గుట్టల్లోకి, చెట్టుల్లోకి పోతున్నాడు? పల్లె కాదు, అసలైన విద్య ఎక్కడ ఉందో ప్రకృతి కేంద్రంగా విద్య ఉంది. ఇవాళ దేశమును అబ్రహాం లింకన్ చెప్తా, మళ్ళీ నేను వేరే దానికి వెళ్తా. ఆయన ఏమన్నా అంటే మోసం చేసి సంపాదించిన $1000 కంటే కష్టపడి సంపాదించుకున్న $1 గొప్పదని నా బిడ్డకు చెప్పండి.
మోసం చేయటం నేర్పవద్దు, ఆనందించటం నేర్పండి నా బిడ్డకు. ఓడిపోవటంలో ఉండే రుచిని నా బిడ్డకు తెలియజేయండి. విజయమే కాదు, ఓటమిని కూడా సమాంతరంగా స్వీకరించే ఉదాత్తమైన సమతౌల్య జ్ఞానాన్ని నా బిడ్డకు అందించండి అని చెప్పాడు అబ్రహాం లింకన్. ఉపాధ్యాయుడికి లేఖ రాశాడు, ఆయన టీచర్ అయ్యాడు. అలా మనం బిడ్డల్ని తయారు చేయాల్సిన అవసరం ఉంది. అవరోధాలను అధిగమించి నిలబడి జీవితాన్ని గెలిచే తత్వాన్ని విద్యార్థులకు నేర్పాల్సినటువంటి అవసరం మన బిడ్డలకు ఉంది అని మనందరం ఆలోచిద్దాం. అది పాఠంలో ఉందా? పాఠంలో లేకపోవచ్చు, పాఠంలో అన్నీ ఉండవు. పాఠంలో ఉన్న విలువల కంటే పాఠంలో లేని విలువలు మన బిడ్డల దగ్గర తీసుకెళ్లాల్సిన అవసరం. మనం మౌలికంగా కాకుండా మనందరం ఈ సమాజ పౌరులము అనే అద్భుతమైన సంస్కారంతో మనం జీవించే తత్వాన్ని మన బిడ్డలకు నేర్పాల్సినటువంటి అవసరం ఉందని ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. అలాగే వాళ్ళకి అద్భుతమైన ఇంగ్లీష్ మీడియం జ్ఞానాన్ని, అంటే మాతృభాషని మనం ప్రేమించాలి, దాన్ని ఎమోషనల్గా చూడని అవసరం లేదు. మన భాషని, మన తెలంగాణ భాషని, మన తెలుగు భాషని మనం ప్రేమించాల్సిందే, కానీ దాన్ని ఎమోషనల్గా చూడాల్సిన అవసరం లేదు. విద్యార్థి జీవన ఉపాధితో లింక్ చేసి భాషను చెప్పాల్సిన అవసరం ఉంది, భాషను బోధించాల్సిన అవసరం ఉంది. భాషను ఎమోషనల్గా చెప్తే పిల్లవాడికి ప్రయోజనం లేదు. మన తెలుగు గొప్పది, మన తెలంగాణ గొప్పది, సుబ్రహ్మణ్య భారతి లాంటి వాడే సుందర తెలుగు అన్నాడు అని ఎన్నాళ్ళు నేను కథలు చెప్పేది? తెలుగు గొప్పదే, తెలుగుతో పాటు ఆంగ్లం కూడా గొప్పది. ఆంగ్లం వస్తే నా బిడ్డకు ఉద్యోగం. కాబట్టి.